Hi viewers, నేను మీ doctor Srinath. Welcome to Doctor Facts. చాలా రకాల సమస్యల్లో ఎండాకాలంలో అత్యంతగా వేధించేటువంటి సమస్య శరీరంలో ఎక్కువగా వేడి ఉంది అని చెప్పుకుంటుంటాం. అయితే ఈ శరీరంలో వేడి ఏ విధంగా ఉంటుంది, ఎందుకు ఎలా వస్తుంది అనేది తెలుసుకుందాం. ముఖ్యంగా శరీరంలో వేడి ఎక్కువగా ఉంది అని చాలామంది ప్రజెంట్ చేసే సిమ్టమ్ని లక్షణాలని బట్టి మనం డివిజన్గా లక్షణాన్ని బట్టి చెప్పుకోవచ్చు. ముఖ్యంగా అధికంగా చెమటలు రావడము, నీరసంగా అనిపించడము, ఏ పనిపైన ఏకాగ్రత సరిగ్గా ఉండకపోవడము, చెమట్లు అధికంగా రావడము, తలనొప్పి ఉండడము, వికారంగా అనిపించడము, అలాగే మోషన్కి వెళ్ళినప్పుడు బాగా మలబద్ధకంగా ఉండడం, అంటే మోషన్ అనేది బాగా హార్డ్గా ఉండడము, లేదా మోషన్కి వెళ్ళినప్పుడు బ్లడ్ పడడము, ఈ లక్షణాలన్నీ కూడా శరీరంలో వేడి ఎక్కువగా ఉంది అనేందుకు సంకేతాలుగా మనం చూస్తూ ఉంటాం. అయితే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు దీనికి ప్రత్యేకమైనటువంటి ట్రీట్మెంట్ అనేది పెద్దగా ఏ డాక్టర్లు సజెస్ట్ చేయరు. ఎందువల్లంటే అవి నొప్పులు అధికంగా ఉంటే నొప్పి మాత్రలు ఇవ్వచ్చు, జ్వరం అధికంగా ఉంటే జ్వరం మాత్ర ఇవ్వచ్చు. కానీ శరీరంలో వేడి శరీరం అన్నప్పుడు ప్రత్యేకించి చికిత్సా మార్గాలు ఏవి ఉండవు. ఎందుకంటే సాధారణ మన టెంపరేచర్ తొంభై ఏడు వరకు ఉండాలి, డిగ్రీ సెంటీగ్రేడ్ వరకు ఉండాలి. అలా నైంటీ ఎయిట్ నైంటీ నైన్ వరకు కూడా పర్వాలేదు. హండ్రెడ్కి మించి ఉన్నట్లయితేనే డాక్టర్ ఎవరైనా కూడా మాత్ర సజెస్ట్ చేస్తారు. అలా కానప్పుడు ఎలాంటి మాత్రలు పెద్దగా అక్కర్లేదు. సో డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమంటారు డాక్టర్ గారు, ఇదేదో హైపోకాండ్రియాక్ పర్సన్ ఉన్నారు అంటే ఉన్న కంప్లైంట్ని బాగా ఎగ్జాజిరేట్ చేసి చెప్పడం, అంటే ఆందోళన వల్ల గాబరా వల్ల కాస్త ఎక్కువగా చెప్తున్నాడు అని దాన్ని పెద్దగా పట్టించుకోరు. మందులు ఏం అక్కర్లేదని జాగ్రత్తగా మంచినీళ్ళు బాగా తాగు, బటర్ మిల్క్ బాగా తీసుకొని చెప్తూ ఉంటారు. అయితే ఈ వేడి శరీరంకి కారణాలు ఏంటి అంటే తీసుకునేటువంటి ఆహారమే ముఖ్యమైనటువంటి కారణం. వేడిని కలిగించేటువంటి ఆహార పదార్థాలు, మసాలా పదార్థాలు, పప్పు దినుసులు అధికంగా తీసుకోవడం వల్ల శరీరం వేడికి గురవుతుంది. సాధారణ ఉష్ణోగ్రత శరీరానికి ఉన్నప్పుడు అది రక్త ప్రసరణకు, ఆరోగ్యానికి చాలా చక్కగా హెల్ప్ అవుతుంది. అంతకు మించి టెంపరేచర్ అధికంగా ఉన్నప్పుడు మెదడు యొక్క పనితీరు కూడా దెబ్బతింటుంది. మెదడులో బాడీని థర్మోస్టాటిక్ లెవెల్ అంటే టెంపరేచర్ రెగ్యులేట్ చేసేందుకు హైపోథాలమస్ అనేటువంటి సెంటర్ ఉంటుంది బ్రెయిన్లో. అది ఇంప్రాపర్ ఫంక్షన్కి గురవడం, దాని మీద ఒత్తిడి అధికంగా పడ్డప్పుడు ఈ లక్షణాలు తలెత్తుతాయి. సో ఇది ఎవరికి అంటే గతంలో పైల్స్ వచ్చి తగ్గి మళ్ళీ కొంతకాలానికి తిరగబెట్టేటువంటి వ్యక్తులకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. సో సమ్మర్ అంతా ఈ విషయంలో సఫర్ అవుతూనే ఉంటారు. మోషన్కి వెళ్ళినప్పుడు బ్లడ్ పడడం, పైల్స్ లక్షణం ఇబ్బందిగా ఉండడం, లేదా మలద్వారం దగ్గర చీలిక ఏర్పడి ఫిషర్ అంటాము దాన్ని, చీలిక ఏర్పడి బ్లడ్ పడుతుంది అంటారు. సో ఇలాంటి లక్షణాలు తగ్గించుకునేటువంటి ఒక చిన్న హోమ్ రెమెడీ ఏంటో మనం తెలుసుకుందాం. వీటికి బాగా ఇబ్బందికరంగా ఉంది అని అంటే ముందుగా తెలుసుకోవాల్సినటువంటి పరీక్ష పేరు సిగ్మాయిడోస్కోపీ అనేటువంటి పరీక్ష. ఈ పరీక్ష ద్వారా ప్రాబ్లం ఏంటి అనేది నిర్ధారణ అవుతుంది. ఇక హోమ్ రెమెడీ విషయానికే వస్తే చిన్నగా మీకందరికీ అందుబాటులో ఇంట్లో ఉండేటువంటి గులాబీ పూల రెక్కలు తీసుకోండి. వాటి లీవ్స్ అనేవి, వాటి పెటల్స్ అంటే రెక్కలు తీసుకోండి. వాటిని కొంచెం పౌడర్ చేసేలాగా చూసుకోండి. డ్రై ఆరబెట్టిన తర్వాత పౌడర్ చేసుకోండి. వీటికి ఒక హాఫ్ స్పూను జీలకర్ర వేసి అది కూడా పౌడర్ అలయ్య చేసుకోండి. సో గులాబీ రెక్కలు, జీలకర్ర కొంచెం పౌడర్లాగా చేసుకున్న తర్వాత దీనికి పటిక బెల్లాన్ని ఒక వన్ స్పూన్ పటిక బెల్లాన్ని దాన్ని యాడ్ చేయండి. ఈ ఇదంతా కూడా ఒక మిక్చర్ లాగా కంప్లీట్గా డ్రై చేసి పౌడర్ చేయండి. ఈ పౌడర్ని ఒక కంటైనర్లో క్లోజ్ చేసుకొని పెట్టుకొని ప్రతిరోజు దీనిని పాలు లేదంటే మజ్జిగలో ఒక హాఫ్ స్పూను ఉదయము, హాఫ్ స్పూను సాయంత్రము వేసుకోండి. వేసుకొని కంటిన్యూస్గా ఒక ఇరవై రోజుల నుంచి ముప్పై రోజుల పాటు తాగండి. ఇలా చేసినట్లయితే శరీరంలో ఉండేటువంటి వేడి చాలా వరకు తగ్గుతుంది. అందరూ అనుకుంటారు జీలకర్ర ఇంకా వేడి చేస్తుందని, కాదే కాదు. సో దీంట్లో ఉండేటువంటి ఔషధ గుణాల మూలంగా పేగుల యొక్క కదలికను మెరుగుపరుస్తుంది. అలాగే అబ్జార్ప్షన్ కెపాసిటీని పెంచుతుంది, జీర్ణ వ్యవస్థ ప్రక్రియను మెరుగుపరిచేలా చేస్తుంది. తద్వారా శరీరంలో ఉండేటువంటి వేడి చాలా వరకు అదుపులోకి వస్తుంది. ఈ పని చేసుకోవచ్చు. ఇక రెండవది, మేడి పళ్ళు అందరికీ అందుబాటులో ఉంటాయి. అలాగే దాంతోపాటు మర్రి పళ్ళు కూడా అందుబాటులో ఉంటాయి. ఈ సీజన్లో ప్రత్యేకించి ఉంటాయి. సో వీటిని డ్రై చేసినటువంటి వాటి పౌడర్ని, మేడిపళ్ళు అలాగే మర్రిపళ్ళు ఎక్స్ట్రాక్ట్ని తీసుకొని కొంచెం ఒక స్పూను తాటి బెల్లం పౌడర్ కలపండి. ఈ మూడిటి యొక్క మిశ్రమాన్ని మనం పాలు లేదా మజ్జిగలో ప్రతిరోజు ఉదయం ఒక స్పూను, సాయంత్రం ఒక స్పూను, ఇలా రెండు పూటల తాగినట్లయితే కూడా శరీరంలో వేడి అనేది తగ్గుతుంది. ఇక ఇవి కాకుండా మనకు ఎండాకాలంలో తీసుకునేటువంటి ఫ్రూట్స్ ఎలాగూ ఉన్నాయి. వాటర్ మెలన్ కానివ్వండి, మస్క్ మెలన్ కానివ్వండి, పెరుగు, నిమ్మరసం, ఇవన్నీ కూడా శరీరానికి చలువ చేస్తాయి. సాధారణంగా శరీరానికి సుమారుగా మూడు నుండి ఐదు లీటర్ల వరకు వాటర్ ఇంటేక్ అనేది అవసరం ఉంటుంది. అంతకంటే తక్కువగా వాటర్ తాగినప్పుడు కిడ్నీలో రాళ్ళు ఏర్పడే ప్రమాదము, అలాగే మూత్రనాళాల్లో ఇన్ఫెక్షన్ వచ్చే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి సో ఈ జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఎండాకాలంలో వేడి నుండి ఉపశమనంగా మనం పొందొచ్చు. దానికి ఫ్యాన్లు అక్కర్లేదు, ఏసీలు కూడా అక్కర్లేదు. మన శరీరాన్ని మనమే క్లీన్ చేసుకోవచ్చు, తద్వారా వేడిని అదుపులో పెట్టుకోవచ్చు. సో విన్నారు కదా వ్యూవర్స్, రేపు ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Keep watching P M C. Thank you.